హలో అండి అందరికీ. చాలామంది ఇవాళ కామెంట్ అయితే వచ్చిందనమాట. ఆ కామెంట్ ఏంటి, అక్క మీది ఏ ఊరు అనేది కామెంట్ చేశారండి. ఊరొకటే అయింది, మా పేరు మా డీటెయిల్స్ కూడా చెప్తానండి. నా పేరైతే లక్ష్మి, మా ఆయన పేరు వేణు, మాకు ఒక బాబు మనోజ్ పేరైతే. మా ఊరైతే వెంకటగిరి అండి. మీ అందరికి ఐడియానే ఉంటుంది. ఫస్ట్లో అయితే నెల్లూరు జిల్లా వెంకటగిరి అయితే ఉంది, ఇప్పుడు చిత్తూరు జిల్లా అయితే అయింది కదా. చిత్తూరు జిల్లా వెంకటగిరి మాకు తిరుపతి పక్కనే అనమాట. తిరుపతి నుంచి ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది అంతే అనమాట. మా ఊరు వెంకటగిరి చాలామందికి ఐడియా ఉంటుందండి. మేము ఉండేదైతే ప్రజెంట్ వెంకటగిరిలో ఉన్నామన్నమాట. మేము చేసేది వచ్చేటప్పటికి టైలరింగ్ అండి. అంతకుముందు అయితే మగ్గం నేస్తున్నాము, ఇప్పుడైతే మా ఆయన నేను ఇద్దరం అయితే టైలరింగ్లోకి అయితే వచ్చేసామన్నమాట. మా ఊరైతే అడిగారు కదా, కామెంట్ చేశారు, అందుకని అయితే ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి ఇన్ని రోజుల నుంచి ఉన్నది కానీ ఎప్పుడైతే నేను ఈ వీడియో అయితే పెట్టలేదండి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఊరైతే వెంకటగిరి. ఓకేనా, ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇలా చిన్న చిన్న వీడియోస్ తీసైతే షార్ట్ వీడియోస్ లాగా, అంటే లెంత్ వీడియోని 1 మినిట్ 2 మినిట్స్ వీడియోస్లో చిన్న డౌట్స్ అయితే క్లియర్ చేస్తానండి. అలానే ఈ ఛానల్లో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఛానల్లో టైలరింగ్ వీడియోస్తో పాటు బ్లాగ్స్ ఏమన్నా పెట్టాలా ఏమన్నా కూడా ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే టైలరింగ్ వీడియోస్ పెద్ద వ్యూస్ ఏం పోవట్లేదు అనమాట. మీరు చూస్తాను అన్నారు అనుకోండి, చిన్న చిన్న బ్లాగ్స్ మధ్యలో బ్లౌజ్ కటింగ్స్తో పాటు పెడతాను అనమాట. ఓకేనా, బాయ్.